మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు. యాకోబు పాస్టర్ గారిని చూడడం చాలా సంతోషం. రెండు వేల నాలుగులో ఇక్కడ సువార్త కోసం గోగులపల్లి నుంచి వచ్చినప్పుడు ఆ రోజు సైకిల్ వేసుకుని మేము ఇక్కడికి వచ్చాం. దాసునికి అప్పుడు రెండు పరిచర్యలు ఉన్నాయి. కృష్ణయ్య గారు వాళ్ళ నాన్నగారితో కలిసి ఈ ప్రాంతాలంతా సువార్త చేసాం. ఇప్పుడు నిజంగా ఇక్కడికి వచ్చినప్పుడు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి, ఆదరించి, ఆతిథ్యం ఇచ్చి నిజంగా చాలా సంతోషంగా ఉంది. దేవుడు దాసుకి ఇచ్చిన మంచి ప్రేమను బట్టి ఆయన దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఆ దాసుని యొక్క పరిచర్య కొరకు కూడా మీరు ప్రార్థించండి, నా కోసం కూడా ప్రార్థించాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. నాయన, ఇదిగో ఈ యొక్క దాసుని యొక్క గృహంలో మమ్మల్ని చేర్చినందుకు స్తోత్రాలు తండ్రి. నాయన, ఆయన భోజనం బలం దగ్గర మాకు కూడా దాన్ని తినే భాగ్యాన్ని ఇచ్చారు. అందుని బట్టి స్తోత్రాలు. మీ దాసునికి ఇచ్చిన అయా ప్రేమను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నేను అక్క కొరకు ప్రార్థిస్తున్నాం. నన్ను ఇచ్చిన ముగ్గురు పాపల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళని మీరు ఆశీర్వదించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. ఇచ్చిన సంఘ పరిచర్యల కొరకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ దాసునితో కలిసి పనిచేస్తున్న సహోదరులను కూడా వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీకు దాసునికి ఇంకనూ విస్తారమైన పరిచర్య మీరు అనుగ్రహించండి, సహాయం చేయండి. అల్పుడే యోగ్యత లేని నాకు కూడా మీ దాసునితో కలిసి ప్రార్థించుకునే కృపనిచ్చారు. అందుని బట్టి స్తోత్రాలు. ఆయన ఇచ్చిన ప్రేమను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సహవాసం ప్రభువా మీ చిత్తం మీరు అక్కడ ఆలస్యమైతే మరొకసారి మేమందరం ఆ మీటింగ్స్లో కలుసుకోవడానికి మీ దాసులు మా మంది మన మందిరంలోకి వచ్చి వాక్యం చెప్పడానికి కూడా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభు, మేము ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి నేను మీరు చూపిన ప్రేమ కొరకై స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకోమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.